నమస్కారం, ప్రజా టీవీకి స్వాగతం. నేటి ముఖ్యాంశం. నేడు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకుడు చిలమత్తూర్ మోహన్ గాంధీ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీకి ఘనంగా నివాళులు అర్పించి, మహాత్మా గాంధీ గారి స్ఫూర్తితో వారి తల్లి పేరున మహాత్మా వెంకటలక్ష్మమ్మ సేవా ట్రస్ట్ని ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా నేడు కదిరి ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు బ్రెడ్, పండ్లు పంచడం జరిగింది. అనంతరం మోహన్ గాంధీ ఆధ్వర్యంలో బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేసి రక్తదానం కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు షేక్ సాదిక్, భార్గవ్, జాఫర్ వలీ, మహేష్, గణేష్, గాంధీ మొబైల్స్ సిబ్బంది పాల్గొన్నారు.
గాంధీ వర్ధంతి సందర్భంగా ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్స్కి ఈరోజు పండ్లు, బ్రెడ్ ఇచ్చి మహాత్మాగాంధీ వర్ధంతికి నివాళులు అర్పిస్తూ ఈరోజు సేవా కార్యక్రమాలు స్టార్ట్ చేయడం జరిగింది. ఈ సేవా కార్యక్రమాలు స్టార్ట్ చేయడానికి మహాత్మాగాంధీ చూపిన మార్గాన్ని తీసుకొని మా అమ్మగారికి నివాళులు అర్పిస్తూ, మా అమ్మగారు సంవత్సరం క్రితం స్వర్గస్థులయ్యారు. మా అమ్మగారికి స్వర్గస్థులైన కారణంగా ఆమె సేవా దృక్పథాన్ని అలవరుపరుచుకొని నేను మా అమ్మగారి పేరు పైన మా మహాత్మా వెంకటలక్ష్మమ్మ సేవా ట్రస్ట్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు బ్లడ్ డొనేట్ చేయడం క్యాంపు ప్లస్ మరియు పేదలకి పండ్లు, బ్రెడ్ ఇవ్వడం జరిగింది గవర్నమెంట్ హాస్పిటల్లో. మరిన్ని సేవా కార్యక్రమాలు మున్ముందు నేను జరపడానికి నా వంతుగా నేను కృషి చేస్తానని కదిరి ప్రజలకు నేను మనవి చేసుకుంటున్నాను.